కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామంలో వేంచేసిన శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా వనదుర్గ ఆలయం మహిళలు భక్తులతో జనసంద్రంగా మారింది. అన్నవరం సత్యదీక్ష ప్రచారకర్త నల్లమిల్లి కృష్ణబాబు మాట్లాడుతూ కిర్లంపూడిలోని వనదుర్గ ఆలయానికి ఎంతో నమ్మకంతో భక్తులు రావడం జరుగుతోందని, వచ్చిన వారికి ప్రతి శుక్రవారం గొప్ప అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సహకారంతో జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. వచ్చే శుక్రవారం ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు ఉచితంగా జరుగుతున్నాయని, ప్రతి ఒక్క మహిళ స్వామివారి సన్నిధిలో వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని, అలాగే కూటమి ప్రభుత్వం మహిళలకు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని ఆయన అన్నారు.
జై జై సత్యదేవ. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారకర్తని. ఇవాళ నేను కిర్లంపూడి మండలం గ్రామాలు తిరిగామండి. ఈరోజు వనదుర్గమ్మ తల్లిని దర్శించుకున్నామని ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా తెలియజేశానండి. అన్నవరం నుంచి జరిగే స్వామివారి సన్నిధిలో వరలక్ష్మీదేవి వ్రతాలండి. ఈ వ్రతాలకి భక్తులందరూ పాల్గొనాలని మన వనదుర్గమ్మ తల్లి గుడికాడ ఈ కమిటీ సభ్యులందరినీ కదలేసండి. ఇక్కడ భక్తులకి తెలియజేయడం జరిగిందండి. పోచారామ గారికి, గురు గారికి అందరికీ చెప్పానండి. మోతులు కూడా ప్రసారం చేసామండి. రేపు 22వ తారీఖు అనగా ఆఖరి శుక్రవారం నాడు అన్నవరం దేవస్థానంలో వరలక్ష్మీదేవి వ్రతాలు ఉన్నాయండి. కనుక భక్తులందరూ పాల్గొనాలని, మహిళా భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నానండి. దేవస్థానం ఉచితంగా చేస్తుందండి. భక్తులు తెచ్చుకోవాల్సింది కొబ్బరికాయ, అరటిపళ్ళు, పువ్వులు తెచ్చుకోవాలండి. అన్నవరం దేవస్థానం ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో భక్తులకి వచ్చిన వాళ్ళకి రూము, జాకెట్ ముక్క, ప్రసాదం, దర్శనాలు అన్నీ ఏర్పాటు చేస్తుందండి. కనుక భక్తులందరూ రావాలని ఇక్కడ. అలాగే మన ప్రభుత్వం కూడా కొద్దిగా ఏర్పాటు చేసిందండి. మహిళలకు ఇబ్బంది లేకుండా దేవస్థానం రథాలు జరిపిస్తే ఈ ప్రభుత్వం ఉచితంగా బస్సులు కూడా ఉన్నాయండి. మహిళలకు భక్తులు కూడా ఉచితంగా వచ్చిందండి. ఇది వరలక్ష్మీదేవి అనుగ్రహంతో ఈ కార్యక్రమంలో మహిళా భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నామండి. జై సత్యదేవ.